జై శ్రీరామ్. ఈరోజు నా పూజకి మా చెట్టు పారిజాతం చెట్టుకి చాలా పూలు రాలాయండి. అదేవిధంగా ఈ పూలు గులాబీ పూలు పూసాయి మా చెట్టుకి. చక్కగా శంకు పూలు కూడా పూసాయి. ఈరోజు నా పూజకి ఇవి అమ్మవారికి పెట్టేస్తున్నా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారికి ఈరోజు ఎక్కువ కూడా పూలు పూసాయి. చూడండి ఎంత బాగున్నాయో. అమ్మవారికి ఇష్టమైన పూలు అన్నమాట ఇవి. శంకు పూలు శివయ్యకి ఇష్టం. Thank you so much. నా channel like and share, subscribe. మా ఛానల్ వరద బాధితుల కోసం కొంచెం వారికి అన్నం అవి చేస్తున్నానండి. ఆహారము, త్రాగునీరు, దుప్పట్లు పంచిపెడుతున్నాను. దానివల్ల నేను యూట్యూబ్లోకి రాలేకపోయాను, సారీ. ఓకేనా? 3-4 డేస్ తర్వాత స్టార్ట్ చేస్తాను. Thank you.